గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి. ఎన్నోసారి చేసుకుంటున్నాం సంకటహరచతుర్థి? ఎనభై ఎనిమిది. ఇంకొక పన్నెండు సార్లు అయితే కనుక సెంచరీ. ఆ ఈ సంవత్సరానికి మళ్ళీ కరెక్ట్ గా సెంచరీ కంప్లీట్ అవుతుంది. సో సంతోషంగా సంతృప్తిగా ఉన్నారు అందరూ. ఆరు నెలలకు ఒకసారి పల్లకి తెద్దాం అనుకుంటే ఆరు నెలలకు ఒకసారి పల్లకి తీస్తాంగా. ఇది బాగుందా, నెల నెల బాగుందా? అంతేనా? భక్తుడిది భగవంతుడి దగ్గరికి భక్తుడిని తీసుకురావడం కోసం మనం పడేటువంటి తాపత్రయం చక్కగా ఎప్పుడూ కూడా ఫలిస్తూనే ఉంటుంది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఉందని కారణం ఇప్పుడు ఇవాళ ఏం చేసాం మనం గుళ్ళో? ఆ ఆ ఆ ఆ ఆ వీటిలన్నిటిలోనూ ఇవాళ స్పెషల్ ఏమన్నా ఉందా అమ్మా? ఊయల సేవ, పల్లకీ సేవ కాకుండా ఆ డబ్బులు ఏమైనా తీసుకున్నామా? అంటే డబ్బులు తీసుకోకుండా పూజ చేసుకోవచ్చా మనం? చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోకూడదమ్మా? భక్ దేవాలయానికి వచ్చి ఏదన్నా పూజ చేసుకోవాలంటే కనుక డబ్బులు ఇవ్వాలని రూల్ ఏం లేదు మనకి. దేవుడే సమకూర్చుకున్నాడుగా, ఇవాళ వచ్చిందిగా సామాగ్రి అంతా, రాలేదా? మనం ఎప్పుడూ కూడా ఒకటి చేస్తాం, సంవత్సరంలో ఒక నెల మన ఇరవై ఒక్క మందిని మనకి టీం ఉన్నారు గుడికి, ఆ టీంకి సంబంధించిన వాళ్ళని పూజలో కూర్చోబెట్టడం. రెండోది, కాస్త ఇబ్బంది పడుతున్నారు ఫైనాన్షియల్ గా, వాళ్ళని మనం లైన్లోకి తీసుకురావాలి అంటే కనుక మన భక్తుల సహాయ సహకారాలతో వాళ్ళకి మనం కూర్చోబెట్టి ఫ్రీగా చక్కగా పూజ చేయటం. ఇది నిజంగా దేవుడు మనకి ఇచ్చిన వరం. మీరు భక్తులు చెప్పినట్టుగా ఇందాక కొంతమంది డబ్బులు ఇస్తే గానీ బయట గుళ్ళల్లో పూజలు అనేవి జరగవు. బయట గుళ్ళో కాదు, ఏ గుళ్ళోనూ జరగవు. దే పూజ చేయాలన్నా ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా కొంత టికెట్ ఉంటుంది. ఆ టికెట్ కట్టుకుంటే కట్టుకుంటే గానీ మీరు లోపల కూర్చొని పూజ చేసుకునే వాళ్ళకి డబ్బులు తీసుకుంటున్నాం ఓకే, బయట కూర్చొని చేసుకుంటున్న మీ అందరికీ ఒక్క రూపాయి టికెట్ లేదు. ఏ ఎనభై ఎనిమిదోసారి మనం పూజ చేసుకుంటుంటే ఎనభై ఎనిమిది సార్లు కూడా మనం అదే చేసాం. ఒక్కరోజు ఒక్క రూపాయి టికెట్ వసూలు చేసామా?
భక్తులు భగవంతుడి దగ్గరికి రావడానికి కావాల్సింది డబ్బు కాదు, ఏంటి? భక్తి. ఆ భక్తి ఉంటే భగవంతుడు భక్తుడి దగ్గర భగవంతుడు భక్తుడి దగ్గరికే నడుచుకుంటూ వస్తాడు. ఆ భక్తి కనుక సరిగ్గా లేకపోతే ఎన్ని పూజలు చేసినా ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకోవాలి. అది కనుక మర్చిపోతే మనం ఆటోమేటిక్ గా ఉన్నదంతా కూడా పోయినట్టే. మనం ఎంత చేసినా ప్రయోజనం ఉండదు. కొంతమందిని చూస్తాం మనం, డబ్బు ఉంటుంది ఫుల్గా వాళ్ళ దగ్గర, మనశ్శాంతి ఉండదు. ఎక్కడి నుంచి తీసుకొస్తాడు మనశ్శాంతి వాడు? ఎక్కడి నుంచి వస్తుంది వాడికి మనశ్శాంతి? దైవారాధనకి లక్షలు ఖర్చు పెట్టి చేస్తే వచ్చేస్తుందా? కావాల్సింది భక్తి శ్రద్ధలు. మనం ఇవాళ తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా భక్తి శ్రద్ధలతో చక్కగా స్వామివారిని మనం కొలుచుకున్నాము. నాకు ఈరోజు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంది. నాకు నేను సంతోషపడుతున్నానంటే మరి మీరందరూ ఎంత సంతోషపడుతున్నారు? మళ్ళీ వచ్చేసరికి ఎప్పుడు మనకి పూజ చేస్తారా, ఎప్పుడు మనం కూర్చుంటామా అని అంత సంతోషపడుతున్నారు. అయితే ఇదే భక్తి శ్రద్ధలతో ఇలానే ఈ యొక్క స్వామివారి యొక్క కార్యక్రమాలు జరగాలని, మీ అందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొవాలని, ఎప్పుడూ కూడా మన ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, చదువు ఉన్నవాళ్ళు చదువు లేని వాళ్ళు, ఇలాంటివన్నీ కూడా మనం గుడి బయటే, గుడి లోపలికి వచ్చిన తర్వాత అందరం కూడా భగవంతుడి యొక్క సేవకులమే. నేను ఎన్నోసార్లు చెప్తాను, ఆ భగవంతుడి యొక్క సేవ చేయడానికి మనం అందరం కూడా లోపలికి వస్తున్నాం. అహంకారాలు అన్ని కూడా వదిలిపెట్టేసి ఈ కాసేపు స్వామివారిని తలుచుకుని స్వామివారి యొక్క సేవ చేసుకుని మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలే యథాప్రకారం. మనం మానవ జన్మెత్తాం కాబట్టి ఇక తప్పదు, నాతో సహా అది. సో మీరందరూ కూడా ఈ పెట్టినటువంటి ఆచారాన్ని, ఆచారం అంటే ఏంటి? కంటిన్యూగా ఎప్పుడు పాటించేదాన్ని ఆచారం అంటారు. సంక్రాంతి ఉంది, ఉగాది ఉంది, జనవరి ఫస్ట్ ఉంది, మహాశివరాత్రి ఉంది, ఇలాంటివన్నీ కూడా ఆచారాలు. ఆ ఆచారాల రోజుల్లో మనం స్వామివారికి గుడికి రావటం, లేకపోతే ఇంట్లో పూజలు చేసుకోవటం, స్పెషల్ గా మనందరికీ కేదారేశ్వర నోములు ఉన్నాయి స్పెషల్ గా, అవన్నీ ఆచారాలు, పెద్దలు మనకి పెట్టినటువంటి ఆచారాలు అవన్నీ, వాటిల్ని మనం పాటిస్తూ ఉన్నాం. అలానే ఇప్పుడు మన గుళ్ళో ఎనభై ఎనిమిది నెలలు ఎనభై ఎనిమిది నెలలుగా ఈ సంకటహర చతుర్థి యొక్క ఆచారాన్ని మనం తీసుకొచ్చాం. డబ్బులు రానివ్వండి రాకపోనివ్వండి, భక్తులు రానివ్వండి రాకపోనివ్వండి, ఈ మాట అంటే మీరు ఒప్పుకోకూడదుగా. ఎందుకు ఒప్పుకుంటున్నారు? భక్తులు ఎప్పుడు వస్తున్నారుగా, భక్తులకు కొరవే ఉంది మన గుళ్ళో అది. కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా మనసు పరిపూ పరిపూర్ణంగా ఉండాలని, మన కుటుంబాలు ఇలానే వర్ధిల్లాలని, ఇవాళ పీటల మీద కూర్చున్నటువంటి దంపతులందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు స్వామివారు తీర్చాలని చెప్పి వాళ్ళు మళ్ళీ కంటిన్యూగా దేవాలయానికి వస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎనభై ఎనిమిదవ సంకటహర చతుర్థి కార్యక్రమాన్ని పరిపూర్ణమైన హృదయంతో, సంతృప్తికరమైనటువంటి హృదయంతో, సంతోషకరమైనటువంటి హృదయంతో మనం ముగిస్తున్నాం. ఇక నెక్స్ట్ కార్యక్రమం ఏంటి? స్వామివారు చక్కగా పల్లకీ సేవలో ఊరేగి హాయిగా వచ్చి కూర్చున్నారు ప్రశాంతంగా. ఇక ఆయన్ని మనం ఉయ్యాలు ఊపేసి ఆయన్ని పవలింపజేస్తే మనం కూడా ఇక ఎవరికాలు ఇళ్ళకెళ్ళిపోవచ్చు. పొద్దున్న నుంచి కష్టపడి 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 ఉన్నారు అందరూ. జై గణేష్ మహారాజ్ కి.